నమస్తే, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే మనకి అంతరిక్షంలో, ఖగోళంలో మనకి ఎప్పుడు గ్రహాలు మారుతూ ఉంటూ ఉంటాయి. ఒక రాశిలోంచి ఇంకొక రాశికి, ఒక నక్షత్రం మీద నుంచి ఇంకో నక్షత్రం మీదకి ఇలా మారుతూ ఉంటాయి. ప్రతి నెల ఈ చర్య జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఆగస్టు నుంచి ఒక ఇంచుమించు 8 నెలలు, 10 నెలలు, ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు కొన్ని గ్రహాలైతే నక్షత్రం నుంచి నక్షత్రానికి మారుతూ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటున్నాయి అనే వాటికి ఆ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అందులో మనం ఇప్పుడు ఈరోజు చెప్పుకునేది కేతు గ్రహము. ఛాయాగ్రహాలలో రాహు కేతువులు కదా, ఈ రాహు కేతువుల్లో కేతు గ్రహము ఇప్పుడు ఏమవుతోందంటే మనకి ట్రాన్సిట్ అవుతోంది. ఈ ట్రాన్సిట్ అవ్వడము కొన్ని రకాల అంటే 6 రకాల అంటే 6 గ్రహాలకు 6 రాసులకు మంచి ఫలితాలు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తోంది. మిగతా 6 రాసులకు సామాన్యమైన ఫలితాలు ఇస్తోంది. అయితే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ కేతు గ్రహానికి వక్రగ్రహమని, పాపగ్రహమని, ఇంకా ఏమంటారు తెలుసా, మిస్టరీ గ్రహం అని కూడా అంటుంటారు. అయితే ఈ పాపం ఇన్ని రకాలుగా అంటుంటారు కదా, కానీ కేతు ఇచ్చే ఫలితాలు మాత్రము చాలా అద్భుతంగా ఉంటాయి. అని అందరూ తిడుతుంటారు. శని భగవాను ఒకళ్ళని, కేతువును ఒకళ్ళని చాలా భయపడతారు, తిడతారు కూడా. అయితే సరే, అది మన కర్మను బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది కేతు గ్రహము మంచి యోగాన్ని తెచ్చిపెడుతోంది. అది ఎలా అంటే సింహరాశిలో ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం అనగా 2026 డిసెంబర్ వరకు కూడా ప్రయాణాన్ని సాగిస్తోంది. అంటే ఎంత అంటే సంవత్సరం మీద ఇంచుమించుగా సంవత్సరం మీద ఎక్కువగానే నడుస్తోంది అనమాట. మొన్న డిసెంబర్ నుంచి అదే మన వచ్చే నెల. అయితే ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం 2026 డిసెంబర్ వరకు తన ప్రయాణాన్ని సాగిస్తుంది. అది జ్యోతిష్య పండితులు ఏమంటారంటే కనుక కేతు గ్రహానికి ఏడిపించడం తప్ప నవ్వించడమే తెలీదు, బాధిస్తుంది అంటారు. కానీ కాదండి పాపం అట్లాగా. అయితే కేతువు తన గురువైన శుక్రుడితో కనుక కలిసినట్టయితే శుక్రుడికి సంబంధించిన రాసులు ఏంటి అంటే కనుక వృషభ తులారాసుల్లో సంచారం చేసినట్టయితే శుక్రుడికి చెందినటువంటి మళ్ళీ ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని రాసులు ఉంటాయి కదా. అదేంటిది కేతు గ్రహానికి సంబంధించిన రాసులు అవైతే శుక్రుడికి సంబంధించిన వృషభ తులారాసుల్లో సంచారం చేసేటప్పుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలలో పయనం చేసినప్పుడు, అంటే రాసుల్లోకి మారేటప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాల మీద వీటి యొక్క ప్రభావము ఆధారపడి ఉంటుంది. అందులో ఏ మంచి గ్రహము ఉన్నా సరే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడి చక్కని ఫలితాలు ఇస్తారనమాట. అదే ఇప్పుడు జరగబోతోంది మనకి ఆగస్టు నెలలో. కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడము, కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము సింహరాశిలో మన కేతు గ్రహము శుక్రుడికి చెందినటువంటి పుబ్బా నక్షత్రంలో ఒక ఏడాది పాటు చక్కగా సంచారం చేసుకుంటూ మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఆ మంచి విశేషమైన అదృష్టమైన బంగారం లాంటి అదృష్టాన్ని పొందే రాశులు ఏమిటో తెలుసా? మేషము, కర్కాటకము, సింహము, తుల, ధనస్సు, కుంభరాశులు. అసలు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ సంవత్సరము చక్కని పీరియడ్ అని చెప్పొచ్చు. అయితే మరి మిగతా రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే కనుక మిగతా రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటుంది. కానీ పాపం గతంలో వీళ్ళు పడ్డ బాధల కోసము కొంత రిలీఫ్ గా ఈ 6 గ్రహాలు చక్కని ఫలితాన్ని, ఈ 6 రాసులు చక్కని ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ ఫలితాలలో మనకి ఏ ఏ రాసు అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్న రాసులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది నేను మీకు వివరంగా క్లుప్తంగా తెలియజేస్తాను. ఈ కేతు యొక్క శుక్ర సంచారం వల్ల మనకి ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ కేతు గ్రహము. అయితే కొన్ని కొన్ని దిగ్భ్రాంతికి తర్వాత రహస్య పరిణామాలు, అనుకోని మలుపులు మనకి జరగబోతున్నాయి ఈ సమయంలో. అనగా 1.5 సంవత్సరం పాటు మంచి అంటే సస్పెక్షన్ గాను ఉండడము, కొన్ని మనం ఊహించని సంఘటనలు జరగడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. అది ఎలా అంటే పైగా మనకి సింహరాశి చెప్పేది ఏంటంటే అధికారము, ప్రతిష్ట, రాజయోగము కలగజేస్తున్నాడు. పుబ్బ నక్షత్రం ఏంటంటే వైభవానికి, శౌర్యానికి, దాంతో పాటు లగ్జరీస్ కూడా ఎక్కువగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తర్వాత శుక్రుడు ఏం చేస్తున్నాడంటే కనుక సుఖ సంబంధిత అంటే మంచి సంతోషకరమైన హ్యాపీయెస్ట్ లైఫ్ కు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నాడు. దీంతో పాటు వీళ్ళు ముగ్గురు కలిసి మంచి విశేషమైన ఫలితాలు ఈ కేతు యొక్క సంచారం వల్ల జరగబోతోంది. అయితే ఇది వ్యక్తిగతంగా అన్ని రాసుల మీద, ఆయా రాసులకు సంబంధించిన అన్ని రంగాల మీద ఈ ప్రభావం చూపించినట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితులు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక దేశ స్థాయిలో చూసినట్టయితే ముందుగా రాజకీయ రంగంలో ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలు జరిగే అవకాశంతో పాటు కీలకమైన పదవుల్లో మనకి ఆకస్మికంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో తాత్కాలికంగా అనిశ్చితి అంటే స్థిరత్వం లేకపోవడము లేదా అస్థిరత్వంగాను అనిశ్చితిగా నిశ్చయంగా ఉండలేని పరిస్థితి అంటే గందరగోళ పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఏర్పడబోతోంది ఈ సమయంలో. అంటే ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయి. మహిళా యువత ప్రాతినిధ్యం ఊహించని రీతిలో పెరిగే అవకాశం కనబడుతోంది. మహిళలకు యువతకు ప్రాముఖ్యత పెద్దపీట వేసే అవకాశం ఉంది. అయితే రక్షణ, అంతర్భాగం, భద్రత ఈ రెండు చూసినట్టయితే కనుక దుండగుల యొక్క చర్యలు ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. సరిహద్దుల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే సైనిక రంగంలో కొత్త టెక్నాలజీ కొనుగోలు చేయడము, మోడర్నైజేషన్ చేయడము ఇలాంటివి ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇక న్యాయ విభాగం చూసినట్టయితే కనుక పాత పెండింగ్ లో ఉన్నవి కీలకమైన కేసులు ఏవైనా ఉంటే కనుక హఠాత్తుగా తీర్పులు బయటకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కొన్ని చోట్ల కొన్ని తీర్పులు సమాజంలో సంచలనాన్ని సృష్టించే అవకాశాలు కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఇక ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థిక రంగంలో బులియన్ మార్కెట్ అనగా బంగారము, వెండిలో ఊహించని మలుపులు, పెరుగుదల ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. పెట్టుబడుల విషయం దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక అంటే హఠాత్తుగా నిలిచిపోవడమైనా అవ్వచ్చు, లేదా హఠాత్తుగా పెరిగే అవకాశాలు కూడా అంటే రేట్లు పెరగడం కానీ తగ్గిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత ఇంకా సాంకేతిక రంగము, ఇంటర్నెట్ రంగము ఇవి చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ మనకి కీలకంగా మారే అవకాశం ఎక్కువ కనబడుతోంది. పెద్ద ఎత్తున హ్యాకింగ్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. నిమిష నిమిషానికి, సెకండ్ సెకండ్ కి హ్యాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇలాంటి కేసులు కూడా తీర్చలేనటువంటివి కుట్టలు కుట్టలుగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఏఐ అంటే artificial intelligence, deep fake, big data ఈ నిబంధనల మీద ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. అంటే ఈ కొత్త కొత్త అవన్నీ వచ్చేసి ఈ యాప్లు ప్యాపులు ఇవన్నీ కొత్త కొత్త వచ్చేసి ఏం చేస్తున్నాయంటే మనకి దానిలోకి మభ్యపెట్టేటట్టు చేసి దానికి అలవాటు చేసి మనల్ని ట్రాప్లోకి తీసుకెళ్ళి మనల్ని మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాంటి కేసుల మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నిబంధనను తీసుకొచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అంటే ఉత్తరోత్తర. తర్వాత వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే కనుక వరి, పత్తి, జూటు ఈ ప్రధాన పంటలు ఆకస్మికంగా వాతావరణ వ్యతిరేకతలతో నష్టపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అంటే వరి, పత్తి మనకు ముఖ్యమైనవే అవి. ఈ రెండు కూడా నష్టాల బాట పట్టి, అంటే ముందు ముందు బియ్యం కొరత వచ్చేటట్టుగా మనకి బ్రహ్మంగారు చెప్పినట్టుగా అది ముందు స్టార్ట్ అవబోతోంది అనమాట. బియ్యము చాలా కొరత అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో పొదుపును ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఇష్టానుసారంగా బియ్యాన్ని కానీ ఫుడ్ను కానీ వేస్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత కొన్ని చోట్ల గాలితో కూడుకున్న తుఫాన్లు, పిడుగులు పడే అవకాశము ఎక్కువగా గోచరిస్తోంది. అది చాలా చోట్ల మనం వింటున్నాము తుఫాన్లు. అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక ప్రదేశానికి కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు, సైక్లోన్లు, తర్వాత సునామీలు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత రైతుల్ని ఆదుకునే నూతన ప్యాకేజీలు, మరి రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొత్త కొత్త ప్యాకేజీలు కూడా ప్రభుత్వము ఏర్పాటు చేయబోతోంది. బీమా విధానాలు అత్యవసరంగా ఏర్పాటు చేయబోతోంది. అయితే ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తరోత్తర. అయితే వాతావరణం, పర్యావరణం కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా మించి వేడి ఉండడము, సాధారణానికి మించి చలి ఉండడము, లేదా ఎక్స్ట్రీమ్ వాతావరణము అంటే హీట్ వేవ్స్, కోల్డ్ వేవ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా కాసేపు వేడి ఎక్కువగా, కాసేపు అతి చల్లదనము, అతి వేడి, ఇలాగా మనం ప్రకృతికి హాని చేస్తున్నాం కాబట్టి ప్రకృతి కూడా మనకి అదే రిజల్ట్ ఇస్తుంది. ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు. అయితే ఇలాంటివి వాతావరణంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే తర్వాత కొన్ని కొన్ని అరణ్యాలు నిప్పుతో కాలిపోయి, అంటే అరణ్యాలు మొత్తము కాలిపోయే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. భారీ నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ తుఫానులతో కూడినటువంటి, ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. నీటిపారుదల సమస్యలు కూడా ఒక చోట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవైపు పొంగి పొర్లుతున్నాయి, ఒకవైపు బీడు పడిపోతున్నాయి. రెండు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రెండు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కేతు ప్రభావం వల్ల జరగబోతోంది. తర్వాత సామాజిక మార్పులు చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వ్యవస్థల్లో విభేదాలు జరిగే అవకాశము, విడాకుల శాతం పెరిగేటట్టుగా కనబడుతోంది. దాంతోపాటు యువతలో అసంతృప్తి, అన్వేషణ భావము పెరగడం వల్ల ఉద్యమాలు కానీ లేదా సోషల్ మీడియా ఉద్యమాలు కానీ ఇలాగ కొంత గందరగోళ పరిస్థితి అయ్యే అవకాశం కనబడుతోంది. యువతకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది. తర్వాత మహిళలకు సంబంధించి చూస్తే మహిళల అభివృద్ధికి కానీ, కళలకు కానీ, సినిమా రంగం కానీ, ఫ్యాషన్ రంగం కానీ కొత్త ట్రెండ్ వస్తుంది అనమాట.
అంటే పూర్తిగా ఎలా ఉండబోతుందంటే సరదాగా చెప్పుకున్నప్పటికీ కూడా బట్టలు ఎక్కువ శాతం ఉత్పత్తి అవుతున్నాయి, కానీ బట్టలు కట్టుకునే వాళ్లే కరువైపోతున్నారు. అలాంటివి రెట్రో రాయల్ థీమ్స్ కూడా మనకి రావచ్చు. అంటే గోనిగుడ్డలతోనూ ప్లాస్టిక్లతోనూ బట్టలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సరదాగా చెప్పుకున్నా కానీ వింత వింత పోకడలు, వింత వింత ఫ్యాషన్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే పిచ్చి ముదిరి వేలం వెర్ర అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే మొత్తంగా ఓవరాల్ గా చెప్పదలుచుకున్నట్టయితే కనుక కేతు పుబ్బా సింహం సంచారం చేస్తూ ఉండడం వల్ల రాజసం ఉన్న రాశిలో, అందులోనూ వైభవం ఉన్న నక్షత్రంలో చేస్తున్నారు. అంటే మంచి విశేషమైన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు వాతావరణ పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మనం ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థ రంగము కొంత రిబూట్ అయ్యి బతుకు తెరువు కోసము మనంతట మనము ప్రయత్నం చేసుకునేటట్టుగా కొన్ని ఇబ్బందులు వాతావరణ పరంగా, కొన్ని అదృశ్య శక్తుల యొక్క ప్రభావం వల్ల చెప్పుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బంది వాతావరణమే దేశానికి, ఆర్థికానికి, న్యాయానికి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది కేతు సంచారం వల్ల దేశకాలమైన పరిస్థితుల యొక్క ప్రభావము ఇలా ఉండబోతోందనమాట. నమస్తే. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈ రాశిలో సంచారం చేస్తున్న కేతు భగవానుడు పుబ్బా నక్షత్రంలో ప్రవేశం చేయడం వల్ల ఉద్యోగ సంబంధిత సమస్యలు కానీ, ప్రమోషన్స్ కానీ, ప్యాకేజీ పెరగకపోవడం కానీ, ఉద్యోగాలు రాకపోవడం కానీ, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్లకు ప్రమోషన్స్ రాకపోవడము, లేదా వాళ్ళ క్యాడర్ మారకపోవడము, లేదా వాళ్ళకు అనుకున్న స్థాయిలో గుర్తింపు రాకపోవడము, ఇలాంటి సమస్యలు ఏవైనా ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ ఉద్యోగస్తులు కనుక వాళ్ళకి చాలా చక్కని అవకాశాలు రాబోతున్నాయి. అంటే మీ ప్యాకేజ్ పెరగడము, స్థిరమైన ఉద్యోగం రావడము, ప్రైవేట్గా అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి పర్మనెంట్ అయ్యే అవకాశాలతో పాటు ప్యాకేజీ పెరగడంతో పాటు గతంలో ఆగిపోయిన ఏరియర్స్ రావడంతో పాటు మీకు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్స్ అనుకుని ఆగిపోవడమా, లేదా ప్రమోషన్స్ లిస్ట్లో మీ పేరు ఉండి కూడా మీకు రాకుండా అడ్డు అంటే బ్లాక్ అయిపోవడం కానీ, ఇలా గతంలో మీరు ఏదైనా ఉద్యోగస్తులకు ఏవైనా డిస్టర్బెన్సెస్ జరిగి ఉండి ఉంటే కనుక అవి ఈ సమయంలో కేతు ఎంటర్ అయిన సమయంలో అనగా ఆగస్టు నెల నుంచి మీకు అన్ని రాజమార్గాలు మీరు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశము మీకు ఈ సమయంలో కలగబోతోంది. అయితే ఒత్తిళ్లు చాలా వరకు అంటే మీకు టార్గెట్స్ రీత్యా కావచ్చు, లేదా మీ పై అధికారులు మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం కావచ్చు, మీ సహోద్యోగులు కావచ్చు, ఇలాగా ఉద్యోగపరంగా మీరు చాలా డిస్టర్బ్డ్ అయ్యి మానసిక ఒత్తిడికి గురయ్యి ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఈ సమయం చాలా చక్కని రిలీఫ్ వస్తుంది. దీంతో పాటుగా మీ యొక్క టాలెంట్ మీద, మీ స్కిల్స్ మీద గతంలో కూడా మీకు ఈ టాలెంట్స్ ఉండి ఉండవచ్చు, కానీ మీ పై అధికారులు కానీ మీ యొక్క సహోద్యోగులు కానీ గుర్తించకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కనుక ఆ ఇబ్బంది తెరలాగా తొలగిపోయి మీ టాలెంట్ ఇక్కడ చక్కగా బయటికి తెలియడము, మీకు ఒక ప్రయారిటీ రావడము, మీకు ఒక గుర్తింపు రావడము, మీ మాటకు కానీ మీ చేతకు కానీ ఒక ఐడెంటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా కనపడుతోంది. అది డిసెంబర్ 26 వరకు. తర్వాత ఇంకా వృత్తి వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వృత్తి, వర్తకము, వ్యాపారము, వాణిజ్యము, పారిశ్రామికము ఇలాగ ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీ పోటీదారులు, మీ కాంపిటీటర్స్ ఉంటారు కదా, గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ స్థాయి కన్నా ఎక్కువ స్థాయిగా వాళ్ళు ఖర్చు పెట్టి కాంపిటీటర్గా మీకు ఉండి మీకు తలనొప్పి తెచ్చిపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి మీకు కొంత విముక్తి కలుగుతుంది అనమాట. వాళ్ళు అలసిపోయి ఇప్పుడు మీరు రైజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ సమయాన్ని చక్కగా ఉపయోగించుకోండి, ఎక్స్పాన్షన్ కోసం కావచ్చు, లేదా అంటే పెట్టుబడుల కోసం కావచ్చు, లేదా కొత్తగా వ్యాపారంలోకి వద్దామనుకున్న వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు, మేము అంటే పారిశ్రామికంగా మేము ఈ విదేశాలతో టైఅప్ పెట్టుకుంటాము, లేదా మేము వేరే ఊర్లలో మేము బ్రాంచెస్ పెట్టుకుంటాము, ఇలాగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి అన్ని ఈ సమయంలో తీరే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఎవరు ఈ టైంలో వృధా చేసుకోకండి. మీకు ఒక చిన్న ఉపాయం కూడా చెప్తాను. ఏంటంటే కనుక ఈ కేతు భగవానుడు శుక్రుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ సమయంలో మీరు లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టుకోండి. అంటే ఒక 5 years, 10 years ఇలాగా మీరు అంటే కొంచెం ఎక్కువగా లాంగ్ పీరియడ్ లో పెట్టుకున్నట్టయితే కనుక ఇప్పుడు ఫిక్స్ అయిపోయిన ఇంట్రెస్ట్ రేట్లు కావచ్చు, లేదా ఆ పెట్టుబడుల మీద వచ్చే ఆదాయం కావచ్చు, ఎక్కువ శాతంలో ఉండే అవకాశం కనబడుతోంది. కాబట్టి షార్ట్ టర్మ్ కోసం మీరు అస్సలు ప్రయత్నం చేయకండి. లాంగ్ టర్మ్ కోసం ప్రయత్నం చేస్తూ ఆ దానికి తగ్గట్టుగా ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేదా షేర్స్ లో పెట్టడం కావచ్చు, లేదా మీ ఏదైతే అనుకుంటారో వ్యాపారంలో పెట్టడానికి కానీ మీరు ఏ ఆలోచన చేస్తారో కొంచెం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని లాంగ్ టర్మ్ మీద మీరు ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఆదాయ ప్రయత్నాలు మీరు చాలా చేసి ఉంటారు. జాబ్ చేయడము, జాబ్ చేస్తూ పార్ట్ టైం చేయడము, పార్ట్ టైం చేస్తూ ఇంకో రకంగా ఆదాయం కోసము ఇంకొక ఉద్యోగం చేయడము, ఇలాగ పాపం చాలా అవస్థలు పడి ఉండి ఉంటారు కదా. ఆ అవస్థలన్నిటికీ తీరిపోయి మంచి ఆర్థిక స్థిరత్వం రావడము, మీ ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ చాలా చక్కగా కనబడుతుంది. ఎవరైనా లాటరీలు కొనుక్కోవాలన్నా, లేదంటే ఏ ప్రయత్నం చేసినా ధనపరంగా మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత బంధుమిత్రుల మధ్య, కుటుంబ మధ్య, స్నేహితుల మధ్య గతంలో ఏదైనా మీకు ఇబ్బందులు కానీ, లేదంటే మాట పట్టింపులు కానీ, దూరం అవ్వడాలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక అవన్నీ తీరిపోయి ఒక సామరస్యమైన మంచి మంచి అవకాశం కలుగుతుంది. అంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునేటట్టుగా కనబడుతోంది. మళ్ళా సంబంధ బాంధవ్యాలు పునరావృతమయ్యేటట్టుగా కనబడుతోంది అనమాట. తర్వాత ఆ విభేదాలన్నీ సమసిపోయి చక్కని వాతావరణము, అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. అనారోగ్యం నుంచి కూడా చక్కని ఉపశమనం కూడా మీకు కనబడుతుంది. గతంలో ఇబ్బంది పడ్డ అనారోగ్య సమస్యలు పోయి మంచి ఆరోగ్యమైనది మీకు జరగబోతోంది. ఆరోగ్యం మీ సొంతమవుతుంది. కాబట్టి ఈ సమయాన్ని ఈ రాశిలో ఉండేవారు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వృధా చేసుకోకుండా మంచి ప్లానింగ్ తో సక్సెస్ అయ్యే ప్రయత్నాలు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి.